హీరోగా, అంకితా కారట్ హీరోయిన్గా వచ్చిన చిత్రం రాజు యాదవ్. కాగా ఈ చిత్రం రీసెంట్గా రిలీజ్ అయింది. మరి ప్రేక్షకులు ఈ చిత్రం ఏ మేరకు మెప్పించిందో ఇప్పుడు కథలో తెలుసుకుందాం. రాజు యాదవ్ గెటప్ శ్రీను ఓ ప్రమాదం కారణంగా ఎప్పటికీ నవ్వుతున్నట్లు అతని ఫేస్లో మార్పులు వస్తాయి. ఆపరేషన్ చేస్తే మళ్ళీ సాధారణ స్థితికి వచ్చే అవకాశం ఉందని డాక్టర్ చెబుతాడు. కానీ ఆపరేషన్కి డబ్బులు లేక ఇబ్బందులు పడుతూ ఉంటాడు. ఈ క్రమంలో అతని జీవితంలోకి స్వీటీ అంకిత కారట్ వస్తుంది. ఆ తర్వాత రాజు జీవితం ఎన్ని మలుపులు తిరిగింది, స్వీటీ రాజు మధ్య అసలు ఏం జరిగింది, వీళ్ళ మధ్య ప్రేమ అనేది ఉందా లేదా, చివరికి రాజు యాదవ్ కథ ఎలా ముగిసింది అనేది తెలియాలంటే సినిమా చూడాల్సిందే. ఇక ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే ఈ సినిమాలో హీరోగా నటించిన గెటప్ శ్రీను తన నటనతో ఆకట్టుకున్నాడు. ముఖ్యంగా కామెడీ సీన్స్లో మరియు కొన్ని ఎమోషనల్ సీన్స్లో గెటప్ శ్రీను తన హావభావాలతో ఆకట్టుకున్నాడు. ఇక హీరోయిన్గా నటించిన అంకిత కారట్ తన నటనతో పాటు అందంతో ఆకట్టుకుంది. బోల్డ్ సన్నివేశాల్లో కూడా ఆమె చాలా సహజంగా నటించింది. ఓ సాఫ్ట్వేర్ అమ్మాయితో ఓ సాధారణ కుర్రాడు ప్రేమలో పడితే ఎలా ఉంటుంది అనేది ఈ సినిమా మెయిన్ పాయింట్. ప్రధాన కథాంశం బాగుంది. హీరోకి తండ్రిగా నటించిన ఆనంద చక్రపాణి కూడా తన నటనతో ఆకట్టుకున్నాడు. అలాగే మరో కీలక పాత్ర నటించిన సంతోష్ కల్వచర్ల మెప్పించాడు. మిర్చి హేమంత్ నటన బాగుంది. ఇక జబర్దస్త్ సన్నీతో పాటు మిగిలిన నటనలు కూడా తమ పాత్ర పరిధి మేరకు బాగా నటించారు. సినిమాలో క్లైమాక్స్ బాగానే ఉంది. కొన్ని సెంటిమెంట్ సీన్స్ పర్వాలేదు. ఇక మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే రాజు యాదవ్ సినిమాలో స్టోరీ పాయింట్ బాగున్నా పెద్దగా కథ లేకపోవడం, కథనం కూడా రెగ్యులర్గా సాగడం ఈ సినిమాకి బాగా మైనస్ అయింది. అదేవిధంగా ప్రధానంగా ఈ చిత్రంలో ప్రస్తావించిన కొన్ని అంశాలు చాలా సినిమాటిక్గా అనిపిస్తాయి. దీనికి తోడు స్క్రీన్ ప్లే కూడా రొటీన్ వ్యవహారాలతోనే చాలా స్లోగా సింపుల్గా సాగింది. హీరో గెటప్ శ్రీను తాను ఎందుకు స్వీటీని ప్రేమిస్తున్నాడో, అసలు ఆమె కోసం అతను ఎందుకు పిచ్చోడిగా అయిపోయాడో ఇంకా బలంగా చూపించాల్సింది. దీనికి తోడు రిపీటెడ్ సీన్స్ ఎక్కువైపోయాయి. దర్శకుడు కృష్ణమాచారి ఆసక్తికరమైన డ్రామాను జనరేట్ చేయడంలో విఫలమయ్యాడు. సెకండ్ హాఫ్లో చాలా సన్నివేశాలు మరీ సిల్లీగా నడిచాయి. అయినా ఈ సిల్లీ లవ్ డ్రామాకు అంత పెద్ద ల్యాగ్ ఏమిటో డైరెక్టర్కి తెలియాలి. పైగా మెయిన్ క్యారెక్టరైజేషన్స్ క్లైమాక్స్లో ఇంట్రెస్టింగ్ అనిపించినప్పటికీ సినిమా మొత్తం వచ్చేసరికి ఆ క్యారెక్టరైజేషన్స్కి క్లారిటీ మిస్ అయ్యి ఆకట్టుకు. అలాగే సినిమాలో కొన్ని చోట్ల నాటకీయత ఎక్కువ అవడంతో కథలో పూర్తిగా సహజత్వం లోపిస్తుంది. మొత్తం మీద ఈ రాజు యాదవ్ సినిమా నిరాశపరిచింది. కథలో లాజిక్తో పాటు ఇంట్రెస్ట్ కూడా లేదు. ఇక టెక్నికల్ విషయానికి వస్తే దర్శకుడు కృష్ణమాచారికి తన దర్శకత్వ పనితనంతో ప్రేక్షకులు ఆకట్టుకునే విషయంలో ఫెయిల్ అయ్యాడు. స్క్రిప్ట్ పై ఇంకా శ్రద్ధ పెట్టి ఉండాల్సింది. సినిమాలో సాయిరామ్ ఉదయ్ సినిమాటోగ్రఫీ బాగుంది, ఎడిటింగ్ పర్వాలేదు. కానీ సినిమాలను సాగతీసే సన్నివేశాలు తగ్గించమంటే సినిమాకు ప్లస్ అయ్యేది. నిర్మాతలు రాజేష్ కల్లేపల్లి, ప్రశాంత్ రెడ్డి ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా ఈ చిత్రాన్ని నిర్మించిన నిర్మాణ విలువలు బాగున్నాయి. ఫైనల్గా చూసుకుంటే రాజు యాదవ్ అంటూ వచ్చిన ఈ లవ్ ఫ్యామిలీ ఎంటర్టైనర్లో కొన్ని comedy scenes and love scenes just okay. కానీ simple story, bad narration and boring treatment, అలాగే ఆసక్తికరంగా సాగని స్క్రీన్ ప్లే వంటి అంశాలు సినిమాకు మైనస్ అయ్యాయి. ఓవరాల్గా ఈ చిత్రం అంతగా ఆకట్టుకోలేకపోయింది.